అలాగే గ్రామాభి సంఘాల తనిఖీదారు కూడా విషయం ఏంటంటే డెవలప్మెంట్ ఈ రోజు కూడా మా గ్రామం ఈ కనుక ఇదండి మేము కానీ మా తాతల కాలం నుంచి కూడా ప్రతిసారి గవర్నమెంట్ ఏ అభివృద్ధి తలపెట్టే అభివృద్ధికి మా వాళ్ళు ఆ రోజు తక్కువ మొత్తానికి ఇక్కడ వందలాది ఎకరాలు రైల్వేకి తారాదత్తం చేయడం జరిగింది సో ఈరోజు కూడా చాలా కాలం మాకు జే లేక సత్తమవుతా టైంలో ఇదే ఎమ్మెల్యే గణబాబు గారు మాకు ఆయన ఎంతో కృషి ఇచ్చేసి మాకు ఆల్రెడీ అండర్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ రోజు అది కూడా బూడిదలో పోసిన పన్నెళ్ళ ఏదో తాత్కాలిక సంతోషంలాగా అయిపోయింది ఏసారి ఏదో సంతోషంగా ఏదో దారి అనిపించే టైంకి ఇప్పుడు వేరే ట్రాక్ విషయంలో మా గ్రామాన్ని మళ్ళీ చీకటిలోకి నెట్టేస్తున్నారు మేం కానీ మా గ్రామస్తులం కానీ ఇరు గ్రామాలు కూడా డెవలప్మెంట్కి అర్థం కాదండి కాకపోతే మా గ్రామాన్ని చీకటిలో నెట్టేస్తూ డెవలప్మెంట్ చేస్తామంటే దానికైతే మా గ్రామస్తు కూడా ఒప్పుకోవడానికి సిద్ధంగా లేవండి కూటం ప్రభుత్వం మీద మా నమ్మకం ఉంది ఎందుకంటే ప్రజాభ్యాక్షణం మేరకు వాళ్ళు పనిచేస్తారని రోజు మా ఎమ్మెల్యే గారు అదే చొరవ తీసుకొని కలెక్టర్ గారిని డిఆర్ఎం గారిని రప్పించి క్లియర్గా ప్రాబ్లమ్ అయిన తెలియపరచడం జరిగింది మా ఎమ్మెల్యే గారి మీద మాకు హోప్ ఉంది ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని సో కేంద్ర ప్రభుత్వం కానీ డిఆర్ఎం గారు కానీ జీవీఎంసీ వాళ్ళు కానీ మాకు ఎటువంటి ఆల్టర్నేటివ్గా చూపించినా పర్వాలేదు లేదంటే మా దారి ఏదైతే అట్లీస్ట్ మినిమం మేమేమి ఏమి గ్రేటర్ విశాఖ పరిధిలో ఉన్నా కూడా మాకు ఈరోజు గ్రేటర్ విశాఖ వస్తువులు ఏమి లేవండి డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది రెండు అడుగుల రోడ్డు మూడు అడుగుల రోడ్లు అక్కడ ఎంవిపి సీతం దారులో వేస్తున్న ట్యాక్సీ ఇక్కడ మేము కడుతున్నాం గ్రాడర్ విశాఖ పరిధిలో ఉన్నామని పేరే కానీ ఆ విశాఖ పరిధిలో ఏదైతే అనిపిస్తున్నామో ఆ ఫెసిలిటీస్ ఏమి మేము అక్కడ అనిపించట్లేదు బట్ వీఆర్ ట్యాక్స్ పేయర్స్ అండి మేము అంతే ట్యాక్స్ పే చేస్తున్నాం కాకపోతే మేము అడుగుతున్న మినిమం వస్తువులు ఏంటంటే అట్లీస్ట్ అంబులెన్స్ సౌకర్యం ఫైర్ ఇంజిన్ ఇటువంటివి ఈ సమస్యని కూడా మేము కట్టేసి దారి క్లోజ్ చేస్తాము ఏదో నిర్ణయం తీసుకుంటామంటే మాకు కూటమి ప్రభుత్వమే నమ్మకం ఉంది మా ఎమ్మెల్యే గారి నమ్మకం ఉంది ఆయన మాకు ఏదైనా న్యాయం చేస్తారని హోప్తో చేస్తున్నాం మాకు న్యాయం జరగలేని పక్షంలో మాత్రం మేము ఎంతవరకైనా కూడా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఆల్టర్నేట్ ఇచ్చినా కూడా మా ప్రజలు ఇరు గ్రామాలు అందరికీ ఆమోదం అయితే మాత్రం మేము తరలడానికి కూడా సిద్ధంగానే ఉన్నాం ఏదైనా మాకు న్యాయం చేస్తారని హోప్తో ఉన్నాం રેલુ મમ્મા આ વાંસમલટ રે ઓ આવવાનું કે નાક્ષર ફાસ્ટિકા પક પોય పేట నగరపాలెం గ్రామ ప్రాంతంలో ఏదైతే విశాఖపట్నం రైల్వే స్టేషన్కి సంబంధించిన కొత్త రెండు రైల్వే లైన్లు కొత్తగా వేసేటువంటి ప్రతిపాదన ఉంది ఆ ప్రతిపాదనకు సంబంధించి ఈ గ్రామాన్ని అటు హౌసింగ్ పరంగా లేకపోతే యాక్సెస్ పరంగా కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి దానికి సంబంధించి వాళ్ళు డిపిఆర్ తయారు చేసే క్రమంలో రైల్వే వారు ఉన్నారు దానికి సంబంధించిన గ్రామస్తుల తాలూకా అభ్యంతరాలు కానీ నా ప్రతిపాదనలు కానీ అటు జిల్లా యంత్రాంగం కూడా అంటే రైల్వే వాళ్ళు అడిగారు రైల్వేకి జిల్లాకు నుంచి రెవెన్యూ యంత్రాంగం కానీ లేదా ఆర్ నుంచి వాల్యుయేషన్ కానీ ఆ యంత్రాంగం కూడా ఒకవైపు ఒక అండర్స్టాండింగ్ వచ్చి ప్రభుత్వం నుంచి ఏమీ డిమాండ్ ఉంది అట్ ది సేమ్ టైం రైల్వే డిపార్ట్మెంట్కి వచ్చినటువంటి అవసరం ఏముంది ఈ రెండిని బేస్ చేసుకొని ప్రజలు ముఖ్యంగా గ్రామస్తుల తాలూకా అభిప్రాయాలు కూడా తీసుకున్న తర్వాత వాళ్ళకి ఈ రైల్వే లైన్లు ఎందుకంటే రైల్వే లైన్లు అనేటువంటి డెఫినెట్గా రాష్ట్ర దేశమంతా కూడా రైల్వే లైన్లు ఆధునీకరణ కొత్త లైన్ల ప్రతిపాదనలు అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి అట్ ది సేమ్ టైం ఉండేటువంటి అక్కడ ఉండేటువంటి కాలనీస్లో ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఇప్పటికే మనం ఈ ఫ్లైఓవర్ నిర్మాణం జరిగిన తర్వాత ఇది రామూర్తిపేటకి కంచపాలని గ్రామానికి సంబంధించిన ఫ్లైఓవర్ నిర్మాణం రైల్వే నిధులతో ఆ రోజు నిర్మాణం చేసినప్పుడు లెవెల్ క్రాసింగ్స్ క్లోజ్ చేయాలనేటువంటి ప్రతిపాదన మున్సిపాలిటీగా ఉండేటప్పుడు జరిగినటువంటి ప్రతిపాదన ఫ్లైఓవర్ నిర్మాణం జరిగింది ఇది గ్రామానికి ఉపయోగపడాలి ఎందుకంటే అది నగరానికి ఉపయోగపడుతుంది నగరంలో ఉండే ప్రజలందరికీ ఉపయోగపడుతుంది రైల్వే వారికి ఉండేటువంటి ప్రధానమైనటువంటి అంశం ఫ్లైఓవర్ నిర్మాణం జరిగిన తర్వాత లెవెల్ క్రాసింగ్ని ఆటోమేటిక్గా క్లోజ్ చేయాలి ఎందుకంటే ఆ ఆపరేషన్స్ తాలూకా కాస్ట్ని తగ్గించుకోవడానికే ఫ్లైఓవర్ లెవెన్వి వాళ్ళు నిర్మాణం చేస్తూ ఉంటారు ఆ ప్రతిపాదన వల్ల చానాళ్ళు ఒక ఉద్యమమే నడిచింది గ్రామంలో ఆ గేటు క్లోజ్ చేసేటువంటి పరిస్థితి గేటు ఆపరేషన్స్ తాత్కాలికంగా ఆ రోజు మున్సిపాలిటీగా ఉండేటప్పుడు కార్పొరేషన్లో అక్కడి నుంచి ఆ లెవెల్ క్రాసింగ్స్ ఆపరేషన్స్కి టీవీఎంసీ పేరు చేసేది మున్సిపల్ కార్పొరేషన్ డబ్బులు ఇచ్చేది కొన్ని రోజుల తర్వాత అది కూడా ఆడిట్ అబ్జెక్షన్ వచ్చి వాళ్ళు కూడా కట్టడం ఆపితే ఇంకా ఎక్కడ గోడ కట్టేయాలి లెవెల్ క్రాసింగ్ ఆపరేషన్స్ మేము స్టాఫ్ని పెట్టము అని చెప్పి రైల్వే ప్రతిపాదన టైంలో నేను కూడా ఎన్నిక జరిగింది రెండు వేల దీనికి ఒక శాశ్వత పరిష్కారం జరగాలని చెప్పి ఒక హండ్రెడ్ పార్సెంట్ ప్రతిపాదన చేయడం జరిగింది ల లెవెల్ క్రాసింగ్స్ ఉన్న చోట అండర్ పాస్ నిర్మాణాలు జరగాలంటే రైల్వే నిధులతోనే నిర్మాణం జరగాలనే ప్రతిపాదన ఉన్నప్పటికీ కూడా ఇక్కడ అప్పటికే రైల్వే నిధులు ఆల్రెడీ ఫ్లైఓవర్ నిర్మాణానికి వెచ్చించారు కాబట్టి మేము అండర్ పాస్ నిర్మాణం చేయమని చెప్పి వాళ్ళు రావటం ఆ అండర్ పాస్ నిర్మాణానికి వారు రాకపోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వ నిధులు నియోజకవర్గ అభివృద్ధి నిధులు ఏదైతే ఎస్డిఎఫ్ నిధులు వచ్చాయో ఆ నిధుల్లో మనం ముందుగానే డిపాజిట్ చేసి ఆ నిధులతో ఈ రైల్వే నిధులతో కాదు ఇది రాష్ట్ర ప్రభుత్వ నిధులతో మనము ముందు డిపాజిట్ చేసిన తర్వాత రైల్వే వారు కట్టినటువంటి అండర్ పాస్ ఇది ఒకటే బహుశా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ రాష్ట్ర ప్రభుత్వ నిధులతో కట్టినటువంటి అండర్ పాస్ అది మీ అందరికీ తెలియదు ఇప్పుడు ఈ అండర్ పాస్ నిర్మాణం జరిగిన తర్వాత కొంత వెసులుబాటు ఇక్కడ ఉండేటువంటి గ్రామస్తులు కనీసం యాక్సెస్ రైలు పట్టాలు దాటి వెళ్ళకుండా లేకపోతే లెవెల్ క్రాసింగ్ ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది అయితే ఇప్పుడు మరలా మొదటికి వచ్చింది మళ్ళీ కొత్త సమస్య ఈ రెండు లైన్స్ నిర్మాణంతో మరల ఒక కొత్త సమస్య వచ్చింది వాషింగ్ షెడ్కి వెళ్ళేటువంటి లైన్ వల్ల అక్కడ ట్రైన్ సాగినా అక్కడ లెవెల్ క్రాసింగ్స్ ఆపరేషన్ సాగినా ఈ మొత్తం విలేజ్ బోత్ సైడ్స్ అటు ఇటు రెండు రైల్వే లైన్ల మధ్యలో ఉండేటువంటి గ్రామాలు అవడం వల్ల నిత్యం ఇబ్బందులకు గురవుతున్నారు దీనికి ఒక శాశ్వత పరిష్కారాలు ఏ రకంగా ఉండాలనే లోపు మరలా రైల్వే అభివృద్ధి పనులు మరలా ఇక్కడ ట్రాక్ రావడం వల్ల ఇక్కడ ఊరికి వచ్చేటువంటి యాక్సెస్ దారిలు తగ్గుతున్నాయి ఈ గ్రామంలో ఉండేటువంటి ఇల్లు కొన్ని కోల్పోవాల్సి వస్తుంది కాబట్టి ఏది ఏమైనా ఇది ఇక్కడ రైల్వే ల్యాండా లేకపోతే ప్రైవేట్ ల్యాండా అనేది కాకుండా గ్రామం ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ నివాసస్థులు ఉన్నారు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు సో వారిని ఏ రకంగా అడ్రస్ చేయాలి ఈ సమస్యను ఎలాగ అడ్రస్ చేయాలి దీనికి ఏ రకంగా మనకు ప్రత్యామ్నాయం ఉంది అనేటువంటిది ఇప్పుడు ఆలోచన చేయడానికి జిల్లా కలెక్టర్ గారిని కూడా రమ్మన్నాం రైల్వే ఎవరైతే ఈరోజు కన్సర్న్ ఉన్నారో వారిని కూడా రమ్మని స్పష్టమైనటువంటి ప్రతిపాదన తీసుకురావడానికి వీరి దగ్గర కూడా అభిప్రాయాలు తీస్తే గ్రామ పెద్దలు కానీ ఇక్కడ ఉండేటువంటి అఫెక్టెడ్ ఏరియా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా అభిప్రాయాలు తీసుకురావడానికి ఈరోజు గ్రామంలో రావడం జరుగుతుంది